వెల్కమ్ టు ఆర్ఘ న్యూస్ సనాతన ధర్మాన్ని కాపాడటంలో భాగంగా రాష్ట్రంలో ఇప్పటికే పలు ఆలయాలు దర్శించుకున్నానని అలానే తణుకులో శ్రీ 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 రాజేష్ నాథ్జీ అఘోరిని స్వయంగా కలిసి ఆయన ఆశీస్సులు తీసుకున్నానని తన పోరాటానికి ఆయన కూడా మద్దతు తెలియజేసినట్లు నాగసాధు మహిళ అఘోరి తెలిపారు చాలా మంది అనుకున్నారు అందుకే నా గురుగారి దగ్గరికి నేను వచ్చాను నాకు ఇంకా గురుగారు ఇంకా సపోర్ట్ ఇచ్చి ఇంకా నా ధర్మాన్ని కాపాడుకోవడానికి గురుగారు కూడా నా వెన్న విన్నంటూ ఉన్నారు ఇంకెంత పోరాటమైనా చేయబోతున్నాను నేను ఈ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు నుండి ఎక్కడైతే విమ్లవాడలో దర్గా ఉందో దాని గురించి పోరాడబోతున్నాను ఆ దర్గా తీసేసే వరకు నేను నా పోరాటాన్ని కొనసాగిస్తాను ముత్యాలమ్మ గుళ్ళ కానీ లేకుంటే ఆంజనేయ స్వామి గుళ్ళ నవ విగ్రహాలు ఏదైతే ఎన్ని ధ్వంసాలు అయితే ఉందని హెచ్చరించినప్పటి నుండి ఆ ఆరు గుళ్ళు ధ్వంసమైనా కదా వాళ్ళు ఎవరు చేశారు ఏంటిది అనేది బయటకు వచ్చే వరకు నా పోరాటాన్ని ఆపని నేను తెలంగాణకు చేరుకున్న వెంటనే హండ్రెడ్ పర్సెంట్గా నేను ధర్నా చేస్తున్నాను ఆ గుడిని నేనే స్వయంగా ఒక సుత్తి తీసుకొని వెళ్ళి ఏదైతే నా గుళ్ళే ఉందో రాజరాజేశ్వరి టెంపుల్లో దాన్ని కూడా నేను ధ్వంసం చేయబోతున్నాను ఎన్ని కేసులు వేస్తారో వేసుకోండి నాకు మా గురువు గారు ఉన్నారు ఇలాంటి గురువు గారిలో సేవ చేసుకుంటూ నేను జీవితాంతం ఉన్నాను కాబట్టి నీతి నిజాతి ఉన్నా కాబట్టి నా వెన్ననుకు మా అగోరి సంస్థ మొత్తం ఉంది నాగసాధు సంస్థ ఎవరైతే నన్ను విమర్శిస్తున్నారో వాళ్ళకు కూడా నేను హెచ్చరిస్తున్నాను మీరు నీతి నిజాయితీగా ఉంటే ఆ పోరాడదాం అందరం కలిసి అందరం కలిసి మన ధర్మాన్ని కాపాడుకుందాం గోహత్య నాపుదాం సనాతన ధర్మాన్ని కాపాడుకొని ఆడపిల్లలను కూడా రక్షించుకుందాం